నమస్తే, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. వీణవంక మండలం నర్సింగాపూర్లో ఉమెన్ మోడల్ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ స్టేషన్లకు చేరుకున్న సిబ్బంది. జమ్మికుంట పరిధిలోని కొత్తపల్లి గ్రామానికి చెందిన వెంకటరత్నం అనే వ్యక్తి రైలు కింద పడి మృతి. శ్రీ రామానుజ జయంతి తిరునక్షత్రం సందర్భంగా అపర భద్రాద్రి ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో ఉత్సవ మూర్తులను పల్లకిలో గ్రామంలోని దేవాలయం నుండి గర్భగుడిలో మూల విరాట్గా వెలసిన సీతారామచంద్ర స్వామి ఉత్సవ మూర్తులను పల్లకిలో ఊరేగింపుగా తీసుకొని వచ్చారు. శ్రీ రామానుజ జయంతి తిరునక్షత్రం సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు రావడంతో దేవాలయం కిటకిటలాడుతుంది. ఆలయ పూజారులు శేషం రామాచార్యులు, వంశీధరాచార్యుల ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. ఆదివారం సెలవు దినం కావడంతో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఉత్సవ మూర్తులను భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. హనుమాన్ జయంతి వరకు ఉత్సవ మూర్తులు ఇల్లంతకుంట దేవస్థానంలోనే ఉంటాయని, ప్రతినిత్యం వాహన సేవలు చేయడం జరుగుతుందని పూజారులు పేర్కొన్నారు.
భారత ఎన్నికల సంఘం ఓటు మీ హక్కు వినియోగించుకోండి అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మనకు ఇచ్చిన ఓటు అనే ఆయుధాన్ని వినియోగించుకున్నట్లయితే ప్రజాస్వామ్యంలో మనం ఉండి లేనట్లే. దయచేసి ప్రతి ఓటరు రేపు సెలవు అని భావించకుండా తప్పకుండా విధిగా ఇది ఒక సామాజిక బాధ్యతగా భావించి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు.
భారత ఎన్నికల సంఘం చెప్తుంది, ఓటు మీ హక్కు, వినియోగించుకోండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఓటు అనే మనకిచ్చిన ఆయుధాన్ని వినియోగించుకున్నట్టయితే ప్రజాస్వామ్యంలో మనం ఉండి లేనట్టే. కావున దయచేసి ప్రతి ఓటరు రేపు సెలవు అని భావించకుండా తప్పకుండా విధిగా ఇది ఒక సామాజిక బాధ్యతగా భావించి మీ ఓటు హక్కును వినియోగించుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సృష్టికి మూలం అమ్మ. అమ్మ అనే ఆ రెండు అక్షరాలు మనిషి జీవితకాలం ఉన్నన్ని రోజులు గుర్తుండిపోతాయి. పిల్లలకు ఏ చిన్న కష్టం వచ్చినా తల్లడిల్లిపోతుంది అమ్మ హృదయం. అలాంటి మాతృమూర్తి దినోత్సవం సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో మాతృ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో తల్లులకు 15 మందికి పాదపూజ చేశారు. అనంతరం ఘనంగా సన్మానించారు. ఈ మాతృ దినోత్సవం సందర్భంగా ఒక పేద మహిళకు నిత్యావసర సరుకులతో పాటు 5,116 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో region chairperson Gampa Surender, chartered president Garrapelli Arunadevi, Vanitha club అధ్యక్షురాలు మురికి పూర్ణిమ, సెక్రటరీ భాగ్యలక్ష్మి, కోశాధికారి రేవతి, వాసవి వనితా క్లబ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రయచ్చతి దశభిः దశభిరక్షతరైः దశభిరితి దశాభిः వచ్చతరైः సోమం ప్రీణాతి ప్రీణాతి దశాపేయः దశపేయా భవతి దశపేయా ఇతి దశాపేయः భవతి శతం శతం బ్రాహ్మణాः బ్రాహ్మణా పిబంతి పిబంతి సప్తదశం సప్తదశం స్తోత్రం సప్తదశమితి సప్తాదశం స్తోత్రం భవతి భవతి ప్రాకాశో ప్రాకాశో వధ్వర్యవే. ఒకసారి అందరూ ఉండండి.
Okay okay.
రోజు మాతృదినోత్సవం సందర్భంగా వాసవి వనితా క్లబ్ జమ్మికుంట వారి ఆధ్వర్యంలో మాతృదినోత్సవ సందర్భంగా మాతృమూర్తులకు పాదపూజ చేయడం జరిగింది. 10-15 మందికి పాదపూజ చేయడం జరిగింది. మా వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఒక సేవ కార్యక్రమం చేస్తాము. ఒక పేద మాతృమూర్తికి సరుకుల పంపిణీ, నిత్యావసర సరుకుల పంపిణీ మరియు 5,116 రూపాయలు అందజేయడం జరిగింది. అందరికీ మాతృమూర్తులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
పురీం తదివే నమస్కుర్యాన్నాం శ్రీలం కీర్తయే ఏతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనం.
అందరూ కూడా కలెక్ట్ చేస్తారు.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పోలింగ్ సిబ్బంది, అధికారులు ఆయా సెంటర్లకు చేరుకున్నారు. జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక మండల కేంద్రాల్లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పోలింగ్ ఏర్పాట్లను సర్వం సిద్ధం చేశారు. ప్రభుత్వ పాఠశాలలో, డిగ్రీ కళాశాల మైదానాల్లో పోలింగ్ వచ్చే ప్రజల సౌకర్యార్థం అన్ని రకాల ఏర్పాట్లను సర్వం సిద్ధం చేశారు. ఆదివారం సాయంత్రం పోలింగ్ సిబ్బంది పోలింగ్ సంబంధించిన పరికరాలతో సెంటర్లో చేరుకున్నారు. సంవత్సరాత్మకమైన పోలింగ్ కేంద్రాల్లో భారీ మొత్తంలో పోలీస్ సిబ్బందిని ఏర్పాట్లు చేశారు. సోమవారం ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరిపేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని మంచి నాయకుడిని ఎన్నుకునేందుకు తమకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలని పలువురు తెలిపారు.
జరగబోవు ఎన్నికలు మన దేశ భవిష్యత్తు మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి భారత రాజ్యాంగం మనకు ఒక హక్కు కల్పించింది, మనకు ఒక ఆయుధాన్ని ఇచ్చింది, అదే ఓటు హక్కు. మీకు నచ్చిన సరైన నాయకులను ఎన్నుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. మీరు అందరూ విధిగా రేపు సెలవు దినమనో లేకపోతే ఏదైనా పనుల దృష్ట్యా మీరు ఏదైనా పనులున్నా దాన్ని వదిలిపెట్టుకొని ఖచ్చితంగా దేశ భవిష్యత్తు దృష్ట్యా ఓటు హక్కు తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ఒకవేళ వినియోగించుకోకపోతే అది మన దేశంలో ఉన్నట్టు కూడా కాదు. మనకు ఏకైక హక్కు అంటే, ఆయుధం అంటే అది ఓటు హక్కు. తప్పనిసరిగా వినియోగించుకోవాలని నేను అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన ఓటు హక్కును స్వగ్రామం వీణవంకలో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వీణవంక మండల కేంద్రంలోని సెకండరీ పాఠశాలలో 103వ బూత్లో తన ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. అదేవిధంగా యాప్ టీవీ సీఈఓ పాడి ఉదరం రెడ్డి తన ఓటు హక్కును 106వ బూత్లో వినియోగించుకోనున్నారు. ప్రజలందరూ స్వేచ్ఛగా ప్రజాస్వామ్యబద్ధంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పోలింగ్ అధికారులు కోరారు.
నేను రెడ్డిపల్లి గ్రామానికి బూత్ నెంబర్ 114లో అలాట్ కావడం జరిగింది. ఈ బూత్ లోపల ఈ గ్రామంలోని యువతి యువకులు అందరూ 18 సంవత్సరాలు నిండిన వారు అందరూ కలిసి తమ యొక్క ఓటు హక్కును తమ ఇష్టమైన వారికి వినియోగించుకోవచ్చు.
వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామంలో మోడల్ ఉమెన్ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్న చోట మోడల్ ఉమెన్ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వీణవంక మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఈ పోలింగ్ కేంద్రంలో మహిళలు ఓటు వేయాలని అధికారులు కోరారు.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లి గ్రామానికి చెందిన వెంకటరత్నం అనే వ్యక్తి రైలు కింద పడి మృతి చెందాడు. రైల్వే హెడ్ కానిస్టేబుల్ తిరుపతి తెలిపిన వివరాల ప్రకారం టైల్స్ వ్యాపారం చేసే వెంకటరత్నం కొత్తపల్లి గ్రామంలోని తన నివాసానికి రెండో ప్లాట్ఫామ్ నుండి దాటేందుకు ప్రయత్నిస్తుండగా రైలు ఢీకొని మృతి చెందినట్లు పేర్కొన్నారు. మృతుడికి భార్య సుకన్య, ఇద్దరు పిల్లలున్నారు. భార్య సుకన్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు రామగుండం హెడ్ కానిస్టేబుల్ తిరుపతి తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వీణవంక మండలం నర్సింగాపూర్లో ఉమెన్ మోడల్ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ స్టేషన్లకు చేరుకున్న సిబ్బంది. జమ్మికుంట పరిధిలోని కొత్తపల్లి గ్రామానికి చెందిన వెంకటరత్నం అనే వ్యక్తి రైలు కింద పడి మృతి. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.